చిల్పూర్ మండలం చిన్నపెండ్యాల గ్రామంలో పల్లె నిద్ర కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు PERUMANDLA VENKATESWARLU గారు ఈ కార్యక్రమానికి విచ్చేసి ఉన్నారు. వారు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఇప్పుడు మాట్లాడతారు.
పల్లె నిద్ర భాగంలో ఈ రోజున చిల్పూరు మండలం చిన్నపెండ్యాల గ్రామానికి రావడం జరిగింది. మరి గ్రామాలలో అనేక సమస్యలు ఉన్నాయి, గ్రామ సమస్యలు ఉన్నాయి. గ్రామ సమస్యలు తెలుసుకొని, గ్రామంలోని ప్రజల సమస్యలు తెలుసుకొని ఈ సమస్యల పరిష్కారం కొరకే ఈ పల్లె నిద్ర చేయడం జరుగుతుంది. చాలా మంచి స్పందన ఉన్నది. గ్రామాల్లో పోతే మా సమస్యలు, మా గ్రామ సమస్యలు చూడండి అని చెప్పేసి పెద్ద ఎత్తున ప్రజలందరూ వస్తున్నారు, వాళ్ళ సమస్యలు చెప్తున్నారు. మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు కావస్తున్నా కూడా ప్రాంత సమస్యలు పట్టించుకోవడం లేదు, ప్రజల సమస్యలు పట్టించుకోలేదని చెప్పేసి తండోపతండాలుగా వచ్చి ప్రజలు చెప్తున్నారు. ఆ విషయాలు తెలుసుకున్న తర్వాత ఆ యొక్క సమస్యల పరిష్కారం కొరకు తప్పనిసరిగా పనిచేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. సమస్యల పరిష్కారం కొరకు ఎంత పోరాటానికైనా భారతీయ జనతా పార్టీ సిద్ధంగా ఉన్నది. ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు ఏవైతున్నాయో హామీలు నెరవేర్చకున్నా కూడా 66 వాగ్దానాలు ఇచ్చారు ఎన్నికల ముందు. అదేవిధంగా 6 గ్యారంటీలను ఇచ్చారు. 6 గ్యారంటీలలో ఒక్క గ్యారంటీ కూడా ఇప్పటివరకు పూర్తి చేయలేదు, నిలబెట్టుకోలేదు. ఆ 6 గ్యారంటీలు ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత 100 రోజులలోనే పూర్తి చేస్తాం, 6 గ్యారంటీలను ఖచ్చితంగా ప్రజలకు అందజేస్తామని చెప్పేసి ఆ రోజున ఎన్నికల ముందు మాట్లాడిన మాటలు మరి ఇప్పటి వరకు మాటలు నిలబెట్టుకోలేదు. అదేవిధంగా ఎన్నికల ప్రచారంలో 66 వాగ్దానాలు చేసిర్రు. ఈ ప్రభుత్వం మా పార్టీ అధికారంలోకి రాగానే సంవత్సరం లోపు ఈ 66 వాగ్దానాలను నెరవేరుస్తామని చెప్పేసి అన్నారు. అదేవిధంగా ఎన్నికల మేనిఫెస్టోలో 420 హామీలను చెప్పడం జరిగింది. మరి 420 హామీలు మేము అధికారంలో ఉంటే ఖచ్చితంగా వాటిని 420 హామీలను మేము నెరవేరుస్తామని చెప్పేసి ఆ రోజున ఎన్నికల ముందు చేసిన వాగ్దానాలు, హామీలు, గ్యారంటీలు ఏమీ లేవు. 420 హామీలలో ఒక్క హామీ కూడా ఇప్పటి వరకు నెరవేర్చలేదు ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చే 2 సంవత్సరాలు అవుతుంది. అదేవిధంగా ఈ నియోజకవర్గంలో పల్లె నిద్ర కార్యక్రమంలో తిరుగుతున్నప్పుడు నియోజకవర్గంలో ఉన్న ప్రజలు పెద్ద ఎత్తున ఈ కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలంటే ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ అయితేనే బాగుంటుంది, ఏదో మీ తప్పుదారి ఓట్లేసినాం, నమ్మినాం, నమ్మి మోసపోయినాం. ఈ మోసం చేసిన కాంగ్రెస్ పార్టీకి తగిన బుద్ధి చెప్పాలంటే భారతీయ జనతా పార్టీ ముందుకు రావాలి. మేమందరం ఖచ్చితంగా మద్దతు ఇస్తాం, మీ యొక్క పార్టీకి వెన్నుదట్టు ఉంటాం, మిమ్మల్ని ముందుకు నడిపిస్తాం అని చెప్పేసి ప్రజలు అంటున్నారు. చాలా సంతోషం అనిపిస్తున్నది. ఈ నియోజకవర్గంలో తిరిగినప్పుడు మహిళలు, అన్నా మరి 2 సంవత్సరాలు కావస్తుంది, మరి చీరలు పండుగ దగ్గరకు వచ్చింది, చీరలు ఇస్తామన్నారు కానీ ఒక్క చీర కూడా ఇవ్వడం లేదు. పోయిన సంవత్సరం మహిళా సంఘంలో ఉన్న మహిళలకు మాత్రమే చీరలు అన్నారు. ఎందుకంటే వాళ్ళకు కూడా ఎరికే, మహిళా సంఘంలో ఉన్న ఆ సభ్యులకు మాత్రమే చీరలు అంటే మిగతా మహిళలందరూ గొడవ పెడతారు, గొడవ అయిందని చెప్పేసి తప్పించుకోవచ్చు. అక్కడ ఈ చీరలు పంపిణీ ఆగుతుందని చెప్పేసి ముందే తెలుసుకొని ఒక అబద్ధాల కోరు ప్రభుత్వం ఇది. ఆలోచన చేసి తప్పించుకోవడం తప్ప పనులు చేసే ఆలోచన ఈ కాంగ్రెస్ పార్టీకి లేదు. మరి చీరలు ఇస్తామని వాగ్దానం చేసిండ్రు. మరి పోయిన సంవత్సరం అధికారంలోకి వచ్చిన తర్వాత పండుగకు చీరలు ఇస్తామన్నారు, కానీ చీరలు ఇవ్వలే. ఇప్పుడు కూడా ఈ 2 సంవత్సరాలు అవుతుంది కదా, కానీ సంవత్సరానికి 2 చీరలట, అసలు ఒక్క చీర ఇచ్చే గతి లేదు. ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఒక ఆలోచన చేయాలి. మరి 2 చీరలు అన్నారు కదా, పండుగ దగ్గరకు వచ్చింది, ఈ 2-3 రోజులలో అయితే బతుకమ్మ పండుగ ఉంటుంది. మరి మహిళలు ఆడుకోవడానికి పోతారు కాబట్టి మరి చీర కొంతమంది అయితే నేను తిరుగుతుంటే అంటున్నారు, అక్కలు అంటున్నారు, తమ్ముడా మరి ప్రభుత్వం చీరలు ఇస్తానంటే మేము చీరలు కూడా కొనుక్కోలేదు, మరి ఎప్పుడు ఇస్తారో అని చూస్తున్నాం. మరి రేవంత్ రెడ్డి గారు మాత్రం మాటల మరాఠీ మాటలు మాట్లాడుతున్నారు తప్ప మరి ఇంకొకటి లేదు. మరి చీరలు ఇస్తానని ఇప్పటి వరకు ఇయ్యలేదు, మేము కొనుక్కోకుండా కూడా ఉన్నాం, అసలు ఇస్తారా ఇయ్యరా? ఈ అబద్ధాలు ఎన్నికల ముందు చెప్పారు, ఇప్పుడు కూడా అబద్ధాలు ఆడుతున్నారు, ఎన్నో హామీలు ఇస్తున్నారు, ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. కనీసం ఈ చీరల పంపిణీ చేస్తారు అనుకుంటే ఆ చీరల పంపిణీ లేదు. మరి కాంగ్రెస్ పార్టీలో మహిళలు కూడా ఉన్నారు. మరి మహిళలు ఒకసారి మీ కాంగ్రెస్ పార్టీని అడగాలి, మరి మనం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ చీరల పంపిణీ చేస్తానం కదా, మరి చేయకుంటే ఎట్లా అని చెప్పేసి మీరు ఖచ్చితంగా గళమెత్తితే కాంగ్రెస్ పార్టీకి అర్థమవుతుంది. కాబట్టి దయచేసి కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్న మహిళలు ఖచ్చితంగా చీరల విషయంలో మీరు మాట్లాడాలి, మాట్లాడి మహిళలకు చీరలు ఇచ్చే విధంగా మీరు కృషి చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా మరి అక్క సీతక్క గారు మంత్రి గారు, సురేఖక్క గారు మంత్రి గారు, అక్క ఆ మహిళల బాధలు ఏందో మీకు తెలుసు, మహిళల ఇబ్బందులు మీకు తెలుసు. మరి మీరు మంత్రి వ్యవహారంలో ఉన్నారు, ఇద్దరు కూడా మంత్రిత్వ శాఖలో ఉన్నారు, మరి ఇద్దరు మంత్రులు ఉన్నారు. మరి మీరు ఖచ్చితంగా ఈ పండుగకు మహిళలకు రెండేసి చీరలు ఇచ్చే విధంగా కృషి చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. అదే రకంగా ఆలోచన చేస్తే మరి రేవంత్ రెడ్డి గారు వీడియోలో చూసిన మాట్లాడుతున్నాడు, ఇస్తాము అంటున్నాడు. ఎప్పుడు ఇస్తావయ్యా?
బతుకమ్మ పండుగ అయిపోయిన తర్వాతన, దసరా అంతా అయిపోయిన తర్వాతన ఎప్పుడు ఇస్తావు చీరలు? ఇంకా మహిళలు ఎదురు చూస్తున్నారు, అయ్యో మాట ఇచ్చిండ్రు కదా, అన్ని మాటలు తప్పిర్రు, అన్ని హామీలు ఏ మాత్రం కూడా నెరవేర్చలేదు, కనీసం చీరల వ్యవహారం అన్నా చీరలు పంపించేస్తారు కావచ్చు అని అనుకుంటున్నారు. చీరలు కూడా మీరు ఫెయిల్ అయినరు. ఏ రోజు కూడా మీరు ఒక్క మాట నిలబెట్టుకోలేని పరిస్థితి. ఇవాళ మహిళలందరూ అంటున్నారు, మరి పేదవాళ్ళు ఒక్కొక్కసారి ఎంతో ఇబ్బంది పడుతున్నారు, కూలీ చేస్తే కానీ వాళ్ళు బ్రతుకుదెరువు ఉండే పరిస్థితి లేదు. ఈ నియోజకవర్గంలో చాలామంది కూడా అంటున్నారు, ఈ చీరల వ్యవహారంలో అయితే మాత్రం ఆలోచన చేస్తున్నారు, చీరలు ఇస్తే కట్టుకొని పోదామని చెప్పేసి. ఈ యొక్క రేవంత్ రెడ్డి గారు ఒక మాట మాట్లాడుతున్నాడు, ఆయనకి ఇచ్చే చేత కాదు కానీ కేసీఆర్ గారిని మాట్లాడుతున్నాడు. అప్పుడు కేసీఆర్ గారు ఇచ్చిన చీరలట ఒక పంట పొలాలకు పక్షులు రాకుండా బెదురుల కొరకు ఆ చీరలు ఆడ కట్టిండట. అంటే మహిళలు కట్టుకోకుండా ఇప్పుడు చీరలు ఇచ్చిండ్రు. అంటే ఇంకొక మాట ఏమంటారంటే మహిళలు కేసీఆర్ గారు అయితే ఎట్లయితే ఉన్నాడో, గాలి వస్తే ఎట్లా కొట్టుకోపోతాడో ఆ రోజు కేసీఆర్ గారు అలాంటి చీరలే ఇచ్చారు మాకు, కానీ మేము కట్టుకోలేదు. కొంతమంది మహిళలు కేసీఆర్ ప్రభుత్వం అప్పుడు, కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆ చీరలు ఇస్తే చీరలను కాలబెట్టారు, ఇవి దేనికి అక్కర్రాని చీరలు ఇచ్చిర్రు అని చెప్పేసి కాలబెట్టారు, బురదలేసి తొక్కిర్రు. అలాంటి పరిస్థితి చూసిన రేవంత్ రెడ్డి గారు మరి ఆ రోజు కేసీఆర్ గారిని విమర్శించారు. మరి ఇప్పుడు ఏమైంది నీ పరిస్థితి? మహిళలందరూ కలిసి ఓట్లు వేసారు కదా, మహిళలందరూ కలిసి నీకు పట్టం కట్టారు కదా, మహిళలందరూ కలిసి నీకు అధికారం ఇచ్చారు కదా, మరి ఏమైనా చీరలు? 2 సంవత్సరాలు అవుతుంది, ఒక్క చీర కూడా ఇప్పటివరకు ఇవ్వలేదు. రేపు మాపైతే పండుగ, మరి నీ మాట ఏడ నిలబెట్టుకున్నావు? కేసీఆర్ గారిని విమర్శించవచ్చు కానీ మరి నీ పరిస్థితి ఏంది? నీకు అధికారంకి ఇచ్చారు కదా, మరి తప్పనిసరిగా ఈ యొక్క దసరా పండుగ లోపు బతుకమ్మ పండుగ ఏదైతే ఉన్నదో ఆ బతుకమ్మను ఆడడానికి ఈ ప్రభుత్వం ఇచ్చే చీరలు తీసుకొని కట్టుకొని పోదామని చెప్పేసి మహిళలు ఎదురు చూస్తారు. తప్పనిసరిగా చీరలు అందజేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. భారత్ మాతాకి భారత్ మాతాకి జై శ్రీరామ్, జై శ్రీరామ్, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
జై! జై! జై శ్రీరామ్! జై శ్రీరామ్! వర్ధిల్లాలి! వర్ధిల్లాలి!